1900, సారీ, 1900 కాదు, 2009, 19, 2020 ఆ రోజుల్లో అప్లికేషన్ పెట్టుకున్న వారికి వెంటనే విడుదల చేయాలని ప్రజా సంఘాల డిమాండు. అదేవిధంగా ఎక్కడైతే రాజీవ్ వికాస్ ఉందో 5వ తారీఖు నాడు డేటు చెప్పడం జరిగింది, లాస్ట్ డేట్ చెప్పడం జరిగింది. కానీ ఇంకో నెల రోజులు టైం ఇవ్వాలని గిరిజన సంఘం తరఫున, గిరిజన సమైక్య తరఫున డిమాండ్ చేస్తా.
గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలో సైదాబాద్ మండల కేంద్రంలో తహసీల్దార్ కార్యాలయం ఎదురుగా ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఐక్యవేదిక మరి అదేవిధంగా గిరిజన సంఘం నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు తహసీల్దార్ గారికి వినతిపత్రం ఇచ్చి నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే మరి బీఆర్ఎస్ ప్రభుత్వం 2019లో మరి గొర్రెలు కాచేటోళ్ళకి, బీసీలకి, ఎస్సీలకి, ఎస్టీలకి కొన్ని నిధులను కేటాయించేసి మరి ఆ రోజు కేసీఆర్ గారి ప్రభుత్వం నాడు దాదాపుగా 50,000 మందికి 219 కోట్లను విడుదల చేసిరు. ఆ చెక్కులు ఇచ్చిరు, కానీ ఇంతవరకు ఇవి నిధులు పడలేదు. ఎవరికి ఇచ్చినా నిరుద్యోగులకు ఇస్తున్నామని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు ప్రకటించారు. ఇంతవరకు ఆ నిధుల్ని రిలీజ్ చేయలేకపోవడం ఆ ప్రభుత్వాన్ని మరి నిరసన కార్యక్రమంగా మరి గద్దె దించడం జరిగింది. ఈ రోజు మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం మేము నిరుద్యోగులకు అది చేస్తాం ఇది చేస్తాం, బీఆర్ఎస్ ప్రభుత్వం చేయలేదు కాబట్టి మేము చేస్తున్నాం అని చెప్పి ఈరోజు రాజీవ్ యువ వికాసం అనే పథకాన్ని తీసుకొచ్చి దానికి ఒక 5 లక్షల మందికి చేకూర్త యుద్ధ పథకంగా యువతకు, నిరుద్యోగులకు, మరి ఏదైతే రైతు కార్మికులకు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు మేము ఈ 5 లక్షల మందికి ఈ 6,000 కోట్ల బడ్జెట్ని మేము అసెంబ్లీ సాక్షిగా విడుదల చేస్తున్నామని చెప్పి 6,000 కోట్లని మరి 5 లక్షల మందికి పంపిణీ చేస్తామని చెప్పేసి మరి రేవంత్ రెడ్డి గారు ప్రకటించడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఈరోజు అప్లికేషన్ చేసుకోవడానికి పోతే యువత, మరి చదువుకున్న నిరుద్యోగులు, మరి యువత కార్మికులు పోతే అప్పుడు కేటీఆర్ గారు కేసీఆర్ గారు ప్రభుత్వంలో చేపించిన 219 కోట్లకు వీళ్ళు అప్లికేషన్ చేసుకుంటే దాంట్లో ఆల్రెడీ సబ్సిడీ మీరు లోన్ తీసుకున్నారని చూపిస్తున్నారు. కాబట్టి వెంటనే ఆ ట్రైకార్ నిరుద్యోగులకు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూపించిన 219 కోట్లకి దాన్ని రిలీజ్ చేయాలా, లేకపోతే దాన్ని డిస్మిస్ చేసేసి ఈ రాజీవ్ యువ వికాసం కింద మరి ఆ 5 లక్షల మందికి మరి ప్రకటించమంటున్నారు. ఒక్క నియోజకవర్గానికి వచ్చి 25,000 మందికి ఈ నిధులు కేటాయిస్తున్నామని చెప్తున్నారు. అదేవిధంగా మరి ఎక్కడైతే మీరు ఈ ఏప్రిల్ 5వ తారీఖు చివరి తారీఖు అంటున్నారు. ఏప్రిల్ 5వ తారీఖు అంటే ఇంకా ఒక వారం రోజులు కూడా లేదు. మరి ఆధార్ కార్డు, క్యాస్ట్, ఇన్కమ్, రంజాన్ పండుగ ఉంది. అదేవిధంగా క్యాష్ ఇన్కమ్ తీసుకోవాలంటే దానికి ముఖ్యంగా భార్యాభర్తలు, చదువుకున్న వాళ్ళు, పిల్లలు, అదేవిధంగా మరి భార్యాభర్తలకు క్యాష్ ఇన్కమ్ కావాలంటే మరి మీరే కేటీఆర్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి మీరు మేము రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. ఆ రేషన్ కార్డులు ఉండడం వల్ల తల్లిదండ్రుల కార్డు ఉన్న ఒక అమ్మాయి ఆ రేషన్ కార్డులో లింకు తీసుకోవడం చేసింది. అదేవిధంగా భర్త ఉంటే ఆ భర్త తల్లిదండ్రుల కాడు ఉన్న రేషన్ కార్డులో తొలగించుకోవడం జరిగింది. ఇప్పుడు వాళ్ళ పరిస్థితి అటు ఇటు కాకుండా అయిపోయింది. కాబట్టి ఏప్రిల్ చివరి వారం వరకు పొడిగించాలని చెప్పి మేము ఈ గిరిజన సంఘాల నుంచి కోరుకుంటున్నాం. లేకపోతే మాత్రం రేపు బీసీ సంక్షేమ భవన్, అదేవిధంగా ఎస్సీ సంక్షేమ భవన్, మరి గిరిజన సంక్షేమ భవన్ ఉన్న గిరిజన ఐక్యవేదిక ఆధ్వర్యంలో గిరిజన కార్యాలయాన్ని ముట్టడించడానికి మేము వెనకాడం. చలో గిరిజన భవన్కి 7వ తారీఖున పిలుపునిస్తున్నాం. ఈ సందర్భంగా జై జై.
గతంలో ఎస్సీ ఎస్సీ బీసీ ట్రైకార్ 219 కోట్లు బకాయిలని పూర్తిగా ప్రభుత్వం నిర్లక్ష్యంగా మరి ఆ బకాయిలను కూడా చెల్లించకుండా మరి హడావుడిగా కాంగ్రెస్ ప్రభుత్వం రాజీవ్ వికాస్ పథకం పేరుపైన మరి తీసుకొని రావడం, మరి పాత బకాయిలు ఆన్లైన్లో చేసుకున్న వారికి మరి ఇక్కడ అవకాశం దొరకకుండా పోయింది. అదేవిధంగా ఈ యొక్క పెండింగ్లో ఎస్సీ ఎస్టీ బీసీ యొక్క పెండింగ్ యొక్క మరి నిధులను వెంటనే కేటాయించే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఒకవేళ స్పందించకపోతే ఈ రాబోయే ఏప్రిల్ 7 తారీఖు రోజు పెద్ద ఎత్తున మాసబ్ ట్యాంక్ ఎస్సీ ఎస్టీ బీసీ కమిషనర్లు అక్కడే ఉంటారు కాబట్టి పెద్ద ఎత్తున 5,000 మందితోని ఆందోళన చేపడతాం. మరి అదేవిధంగా ఏదైతే హడావుడిగా మరి కాంగ్రెస్ ప్రభుత్వం విధి విధానాలు లేకుండా మరి అదే రకంగా మరి ఈ యొక్క క్యాస్ట్ ఇన్కమ్ని కూడా పూర్తిగా రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈరోజు మరి వాళ్ళకు సర్టిఫికేట్లు అందకుండా లబ్ధిదారులు మరి జాప్యం జరుగుతుంది కాబట్టి ఈ తేదీని వెంటనే ఈ ప్రభుత్వం మరి ఆలోచించి పొడిగించే విధంగా తీసుకోవాలి. ఇవాళ మరి పెద్ద ఎత్తున ఇక్కడ సింగరేణి కాలనీలో, ఇది ఖాజాబాగ్, మరి సరళాదేవి నగర్లో అనేక ట్రైబల్ యొక్క ప్రాంతం, ఇది ట్రైబల్ నివసించే ప్రాంతం. బీసీలు, నిరుద్యోగులు, యువకులు అన్ని రకాల చాలా మంది ఇక్కడ ఉంటారు. ఇదే దీనికి నాయకత్వంగా ఈరోజు మరి శంకర్ నాయక్ గారు, బాలు నాయక్ గారు, అనేక గిరిజన సంఘ రూప్ సింగ్ గారు, మరి కండల వెంకటేష్ గారు, ఇంకా అనేకంగా మహిళా సోదరులు కూడా ఇది ఒక హెచ్చరిక చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి. వెంటనే పాత బకాయిలను చెల్లించే విధంగా యూనిట్ కాస్ట్ను కూడా గత ప్రభుత్వం 10 లక్షల యూనిట్ ఉంటే ఈరోజు 4 లక్షలకు కుదించడం ఇది దుర్మార్గమైన చర్య. ఇవన్నీ కూడా ప్రభుత్వాలు ఆలోచించాల్సిన విషయం ఉంది. పరిశీలించి మరి గిరిజనుల పక్షాన, బీసీల పక్షాన, ఎస్సీల పక్షాన ప్రభుత్వం ఆలోచించాలి. ఆ నిధులను కూడా వెంటనే జాప్యం చేయకుండా వెంటనే రిలీజ్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా మరి ఈ యొక్క సైదాబాద్ మండలంలో ఒక నిరసన కార్యక్రమం చేస్తున్నాం. గతంలో మరి రౌండ్ టేబుల్ సమావేశం మరి అన్ని జిల్లాలలో, మండలాలలో జరుగుతుంది. మరి రేపు మాసబ్ ట్యాంక్ ఏప్రిల్ 7 తారీఖున పెద్ద ఎత్తున ఆందోళన ఉంటుంది కాబట్టి ప్రభుత్వం పునరాలోచించి వికాస్ యొక్క పథకాన్ని తేదీని పొడిగించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. గిరిజనుల ఐక్యత.
నుంచి బడ్జెట్ ని బడ్జెట్ రిలీజ్, అదే విధంగా యువ తీసుకొచ్చినటువంటి రాష్ట్రం తేదించాలని, అదే విధంగా ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉన్నటువంటి అవకతవకల మీద ప్రభుత్వం కానీ క్యాస్ట్ కానీ ఇన్కమ్ కానీ త్వరగా ఇటువంటి షరతులు లేకుండా భారత యువజన.